కాపు నాయకుడు వంగవీటి మోహన రంగా డెబ్బై ఏడవ జయంతి సందర్భంగా పశ్చిమ నియోజకవర్గం పారిశ్రామిక ప్రాంతం ములగాడ కూడలి వద్ద వంగవీటి మోహన్ రంగా విగ్రహాన్ని పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే గణబాబు ఆవిష్కరించారు. నియోజకవర్గం తెదేపా జనసేన సమన్వయకర్త కాపు నాయకుడు తినకర్ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే గణబాబు పాల్గొని వంగవీటి మోహనరంగ విగ్రహాన్ని ఆవిష్కరించి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గణబాబు మాట్లాడుతూ రాష్ట్రంలో వంగవీటి పేరే ఒక ప్రభంజనమని అన్నారు. సీఎం, పీఎం కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా విగ్రహాలున్న ఏకైక నేత వంగవీటి అని కొనియాడారు. జైలు గోడల మధ్య ఎన్నికల్లో నిలబడి భారతదేశంలోనే శాసనసభ సభ్యుడిగా ఎన్నికైన ఏకైక నాయకుడు కాపు జాతి సింహం వంగవీటి మోహన్ రంగా అని తెలిపారు. ఈ కార్యక్రమంలో అరవై మూడవ వార్డు కార్పొరేటర్ గల్లా చిన్న, జనసేన నాయకుడు పీలా రామకృష్ణ, రాష్ట్ర కాపు ఉపాధ్యక్షులు పొట్టిమూర్తి, రాష్ట్ర టీడీపీ యువత ఉపాధ్యక్షులు రామ్మోహన్ నాయుడు తదితరులు పాల్గొన్నారు.
ప్రజల్లో ఉంటూ ప్రజలకి ఏదో ఒకటి చేయాలని ఒక ఆలోచనతో ఉన్న గణబాబు గారు ఒక మంచి వ్యక్తి.
ఇవాళ డెబ్బై ఏడవ జయంతి వంగవీటి మరి మోహన రంగా రంగాగా అందరికీ కూడా ఎంతో ఆప్తుడిగా మాట్లాడేటట్టు ఒక యువకునిగానే ఆయన మన మీద నుంచి లేకపోయినప్పటికీ కూడా అప్పటి యువత ఇప్పటి యువత అందరికీ కూడా ఆ మదిలో నిలిచిపోయేటటువంటి ఆ వ్యక్తి పేరు రంగా. విజయవాడ పరిసర ప్రాంతాల్లో ఆయన యాక్టివిటీస్ ఉన్న ఒక స్టూడెంట్ లీడర్గా అనేక మందికి ఏదో ఒక వర్గానికో ఒక ప్రాంతానికో కాకుండా అన్ని ప్రాంతాలకి అన్ని వర్గాల వారికి కూడా ఏదైనా కష్టం వస్తే ఆదుకుంటాడనేటువంటి ఒక నమ్మకం కల్పించినటువంటి వ్యక్తి వంగవీటి రంగా గారు. అందుకనే ఆయన చనిపోయి మూడు దశాబ్దాలైనా ఇంకా ఆయన పేరుని ఇంకా స్మరించుకుంటున్నాం. మన పారిశ్రామిక ప్రాంతం అయితే అత్యంత అభిమానులు ఉన్నారు. మనం చూసాం ఇక్కడ. నేను ఇంతకుముందు అన్నాను, నియోజకవర్గంలో ఎక్కువ అభిమానులు ఉన్నా అత్యంత అభిమానులు ఇక్కడే ఉన్నారు. మొన్న రాధా గారిని పిలిస్తే ఎన్నికల ప్రచారంలో మీ దగ్గర చాలా మంది మా నియోజకవర్గంలో మిమ్మల్ని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, విశాఖపట్నం రావాలంటే నాకు యాక్చువల్గా పెద్ద పరిచయం లేదు. పరిచయం లేకపోయినా ఇక్కడ మీ అభిమానులు ఉన్నారు రావాలని అంటే వేరే జిల్లాకి ప్రచారానికి వెళ్తున్నటువంటి వ్యక్తి నెక్స్ట్ డే ఓవర్ నైట్ జర్నీకి కూడా ప్రిపేర్ అయ్యి అంత దూరం నుంచి మన దగ్గరికి వచ్చి మనతో ఎలాగో వచ్చారు కాబట్టి గాజువాక కూడా ప్రచారం నిర్వహించారు. ఈ రెండు నియోజకవర్గాల్లో ఇంత భారీ మెజార్టీ రావడానికి కారణం కూడా వంగవీటి రాధా గారి ప్రచారం కూడా మనకి దోహదపడింది. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే ఈరోజు ఒక ఎక్స్పెక్టేషన్స్తో ఎన్డీఏ గవర్నమెంట్ని అధికారంలో తీసుకొచ్చారు ప్రజలందరూ. ఇప్పుడు ఒక గురుతరమైనటువంటి బాధ్యత ఉంది. సమాజంలో ఒక గుర్తింపు పొందినటువంటి వ్యక్తుల్ని మనం స్మరించుకున్నప్పుడు కానీ, వారిని గుర్తు చేసుకున్నప్పుడు కానీ, సమాజానికి మరలా ఒకవైపు ప్రభుత్వ పరంగా, గతంలో అయితే మనం అపోజిషన్ ఉన్నాం, ఇప్పుడు ప్రభుత్వంలో ఒక బాధ్యత కలిగినటువంటి రోల్ ప్లే చేస్తున్నాం కాబట్టి ఆ బాధ్యతతో రానున్న రోజుల్లో ఏ రకమైనటువంటి సంక్షేమం, అభివృద్ధి అందించాలని అనుకున్నప్పుడు మీరు చూశారు, మొన్న నాలుగో తారీఖు కౌంటింగ్ అయింది, బ్రహ్మాండమైన ఫలితాలు వచ్చినాయి. మరలా ఒకటో తారీఖు వచ్చేటప్పటికి పేదవాళ్ళలో పండగ వాతావరణంలో ఈరోజు ఆ నాలుగు వేల పెన్షన్ మనకు నాలుగు అంచి వచ్చింది. ఆ నాలుగు వేల పెన్షన్ తీసుకుని వెళ్ళి అందరికీ కూడా ఇస్తా ఉంటే అందరూ కూడా ఎంత ఆనందం, వాళ్ళ కళ్ళల్లో ఆనందం. ఇచ్చిన హామీని నిలబెట్టుకున్నాం, ఇంకా ఎన్నో హామీలు ఉన్నాయి, అవన్నీ కూడా నిలబెట్టుకునేటువంటి అవకాశం ఈరోజు కావాలి. అందుకే ఈరోజు ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారు ఒకవైపు, పవన్ కళ్యాణ్ గారు ఒకవైపు, ఈరోజు ఒకవైపు ఫీల్డ్లో తిరుగుతూ కేంద్రంలో కూడా ఏ రకంగా వారి సహకారం తీసుకోవాలనే ఉద్దేశంతో ఇప్పుడే బీజేపీ వారు ఉన్నారు. ఇప్పుడు మీ మీద ఆధారపడి ఉన్నాం. ఒకటి రెండేళ్ళు బీజేపీ సహకారం మనకిస్తే మన కాళ్ళ మీద మనం నిలదొక్కుని ఈరోజు అస్తవ్యస్త పాలన వ్యవస్థలన్నీ నాశనం చేసినటువంటి పరిస్థితుల నుంచి మరలా మనం ఒక కొత్త వరలు. అందుకని ఈరోజు రంగా గారి స్ఫూర్తితో మన ప్రాంతంలో రానున్న ఇప్పుడే పొట్టుముట్టు వంగవీటి రంగా గారి విగ్రహాన్ని ఈవేళ ఆవిష్కరించుకోవడం జరిగింది. ఎంతోమంది అభిమానుల్ని రాష్ట్ర వ్యాప్తంగా సంపాదించుకున్నటువంటి వ్యక్తి రంగా గారు. వారి అభిమానుల స్ఫూర్తితో ఆ రోజు అనేక సేవా కార్యక్రమాలు, కష్టం వచ్చినటువంటి వారికి ఆదుకునేటువంటి మనస్తత్వం కలిగి అతి చిన్న వయసులోనే అంత పేరు గడించినటువంటి వ్యక్తికి ఈరోజు నివాళులు అర్పిస్తూ వారి జ్ఞాపకార్థం ఒక విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేసుకున్నాం. ఈ సందర్భంలోనే ఇక్కడ ఉండేటువంటి సోదరులు అందరూ కూడా యువ యువత ఎవరైతే దీనిలో భాగస్వామి అయ్యారో ఆ యువతకి ఒక షెల్టర్ కూడా రాబోయే రోజుల్లో ఒక కాపు భవనాన్ని ఒక నిర్మాణం చేసి రంగా గారి పేరిట చేయాలనేటువంటి ఆలోచన కూడా ఈరోజు చేయడం జరిగింది. ఆ భవనంలో ఎక్కువ ఉపాధి అంశాలు, ఈ ప్రాంతంలో ఉండేటువంటి పారిశ్రామిక ప్రాంతంలో ఎక్కువ మంది ఉపాధి కోసం వస్తుంటారు.
వారి స్ఫూర్తితో ఈరోజు రంగా గారి స్ఫూర్తితో మరి అందరికీ కూడా ఉపాధికి ఉపయోగపడేటువంటి ఒక ట్రైనింగ్ సెంటర్ గాను లేకపోతే ఇతర ఇతరత్ర సంక్షేమ కార్యక్రమాలకి నిలయంగా ఆ భవనాన్ని భవిష్యత్తులో వాడుకునే అవకాశం కలిగేటట్టుగా దానికి స్థల సేకరణ చేసి దాన్ని దానికి నిధులు కూడా మంజూరు చేస్తూ చేస్తాం. ఆ యువత ఎవరైతే ఈరోజు నిర్మాణం చేసి వాళ్ళందరూ కూడా ఆర్గనైజేషన్ ఫామ్ అయ్యి ఆ ఆర్గనైజేషన్ ద్వారా ఇక్కడ ఈ ప్రాంత ప్రజలకు ఉపయోగపడేటువంటి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేయాలని.
స్పీచ్ ఎందుకు ఫోటో వీడియో
ప్రజానాయకుడైన రీసెంట్ గా ఎలక్షన్స్ లో నెక్కి నాలుగో టైము హ్యాట్రిక్ సాధించిన మన గన్నబాబు గారికి అందరూ గట్టిగా కరతలు దానాలతో గట్టిగా టప్పర్లు కొట్టవలసిందిగా కోరుతా ఉన్నాను. డెబ్బై ఏడవ జయంతి వంగవీటి మోహన్ రంగా గారిది జరుపుకోవడం, అది విశాఖపట్నం పశ్చిమ నియోజకవర్గంలో విశాఖపట్నంలోనే ఇది నాలుగో వ్యక్తి.
ఆవిష్కరణకు విచ్చేసిన పెద్దలందరికీ, అలాగే మన శాసనసభ్యులు, మా రాజకీయ గురువు అయినటువంటి ఎమ్మెల్యే గణబాబు గారికి ఈ ఈరోజు ఎంత ఆనందదాయకం అంటే ఆయన పేరు ఉచ్చరిస్తేనే మనకి వైబ్రేషన్స్ ఉంటాయి. అలాంటి ఒక వ్యక్తి విగ్రహాన్ని ఈరోజు ఆవిష్కరించడం అనేది ఎంతో మన పారిశ్రామిక ప్రాంతంలోనే ఎంతో గొప్ప విషయంగా నేను భావిస్తూ.